నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ లెక్చరర్స్ కాలనీ సమీపంలోని పిరమిడ్ రోడ్లో MR LAW అసోసియేట్స్ ను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళీరెడ్డి, సాయి శ్రీనివాస్ రెడ్డిలకు తన శుభాకాంక్షలు తెలియజేశారు. అట్టడుగు వర్గాల ప్రజలకు ఉచితంగా న్యాయ సలహాలు అందించాలని ఈ సందర్భంగా గిరిధర్రెడ్డి న్యాయవాదులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున న్యాయవాదులు, మిత్రులు, సన్నిహితులతో పాటు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక మాటలో చెప్పాలంటే నా కుటుంబ సభ్యులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళిరెడ్డి, సాయి శ్రీనివాసరెడ్డి, మరికొంతమంది మిత్రులు కలిసి MR LAW అసోసియేట్. ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ, MR LAW అసోసియేట్స్. అయితే ఇప్పుడు మదన్ చెప్తేనే నాకు అబ్రివేషన్ అర్థమైంది. మామూలుగా ఎంఆర్ అంటే మదన్ కుమార్ రెడ్డి, మురళీరెడ్డి అని చెప్పని ఆ విధంగా వచ్చేటట్టు పెట్టారే అనుకున్నా. లాయర్లుగా, యువకులుగా ఇప్పటికే వారు ప్రజా జీవితంలో అనేక సంవత్సరాలుగా నాతో కలిసిమెలిసి నా కుటుంబ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా నెల్లూరు కోర్టులో దాదాపు 15 ఏళ్లుగా మంచి న్యాయవాది. వీరందరూ కూడా ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఎంఆర్ లాయర్ ఆఫీసుకు పోతే మాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం, క్లయింట్స్లో ఒక నమ్మకం, ఒక భరోసా. క్లయింట్కి ఎంఆర్ లాయర్ ఆఫీస్కి ఉన్న బంధం న్యాయవాదికి ప్రజలకి ఉండే బంధంగా కాకుండా ఒక కుటుంబ బంధంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో నెల్లూరు నగరంలో కాదు, నెల్లూరు జిల్లాలోనే ఈ యొక్క ఎంఆర్ లాయర్ ఆఫీసు చక్కగా వెలుగొందుతుందని, అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా, ఆకాంక్షిస్తూ ఉన్నా. కాబట్టి ఈ యొక్క యువమిత్రులు ప్రారంభించినటువంటి ఈ యొక్క ఎంఆర్ లాయర్ ఆఫీస్ సందర్భంగా అందరికీ విచ్చేసిన అందరికి కూడా ఒక పండుగ వాతావరణంలో, ఒక పెళ్లి వాతావరణంలో ఎంతోమంది వందలాది మంది విచ్చేయటం, వారందరికీ కూడా విచ్చేసిన వారందరికీ అందరూ కూడా ప్రోత్సహించాలని, ఆ నమ్మకాన్ని అటు మదన్ కానీ, అటు మురళి కానీ, సాయి శ్రీనివాస్ కానీ నిలబెట్టుకోవాలని చెప్పని మనసు.
మంచి సదుద్దేశంతో ఈరోజు MR LAW అసోసియేట్ కార్యాలయాన్ని ప్రారంభించాం. ఎంఆర్ అంటే ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ, రెండు కూడా ఏదైతే ఈరోజు చిన్న పేదలు ఒక చిన్న లా నోటీస్ ఇస్తే దానికి రిప్లై ఎలా ఇవ్వాలో తెలియక లాయర్ల చుట్టూ కాళ్ళు చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నా కూడా ఈరోజు ఆ చిన్న చిన్న కేసులు కూడా ఏమి చేయాలో తెలియనటువంటి నిరుపేదలు నెల్లూరు జిల్లాలో చాలా మంది, నెల్లూరు నగరంలో చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా MR LAW అసోసియేట్ కార్యాలయం 24x7 ఎప్పుడు కూడా కార్యాలయం తలుపులు తెరిచుంటాయి. మీకు ఉచితంగా న్యాయ సలహాలు, అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు ఏదైతే కోర్టు ఫీజులు కాకుండా మేము ఎటువంటి ఫీజు కూడా తీసుకోకుండా ఎవరైతే బిలో ప్రావర్టీ అట్టడుగు ఉన్నటువంటి బిలో ప్రావర్టీ రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ చేయాలా, సర్వీస్ మోటోతో ఈ కార్యాలయాన్ని ప్రారంభించాం. ఖచ్చితంగా నెల్లూరు నగర ప్రజలే కాకుండా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఒక్కసారి మా MR LAW అసోసియేట్ కార్యాలయాన్ని విచ్చేసి మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఉచితంగా న్యాయ సలహాలు, ఉచితంగా మీకు ఎప్పుడు ఎప్పుడు కూడా మేము అందుబాటులో, ముగ్గురు అందుబాటులో ఉండి ఈ కార్యాలయాన్ని నడుపుతామని, ఈ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా MR LAW అసోసియేట్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
వారు ఏదైతే రాజకీయ రంగంలో ప్రజలకి సేవలు అందిస్తూ ఉన్నారో, అదేవిధంగా ఈరోజు న్యాయం అనేది చిట్ట చివరి అట్టడుగున్నటువంటి వ్యక్తికి కూడా వారికి ఉచితంగా అందాలి. ఈరోజు కూడు గూడు గుడ్డ ఎంత ఇంపార్టెంటో ఈరోజు సమాజంలో న్యాయం అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందాల్సినటువంటి హక్కు అని చెప్పి ఈరోజు రాజ్యాంగం చెప్తూ ఉంది. ఆ విలువల్ని కాపాడడం కోసం ఎంఆర్లో ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ, నైతికత వాస్తవం రెండు ఆధారంగా మేము యొక్క వృత్తిని కొనసాగించేందుకు కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం, ఈరోజు నెల్లూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ వారి ఆశీస్సులు అందించడానికి, అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ కూడా వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లప్పుడూ ఈరోజు జిల్లా ప్రజలకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కార్యాలయం దృష్టికి తీసుకురండి, మీకు న్యాయవాదుల బృందం ఉంది, వారందరూ కూడా మీకు అండగా ఉంటారు, వారు చేయగలిగినటువంటి సేవను మీకు అందిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.